హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మా గోంగూర చెట్లు మొక్కలు చాలా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఫస్ట్ టైము ఇంకా మేము గోంగూర చట్నీ చేసుకుందాం అనేసి లీవ్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాం అనమాట గోంగూర. అండ్ అలాగే అప్పుడు చూసారు ఎంత చిన్నగా ఉన్నాయో, ఇప్పుడైతే ఎంత పెద్దగా అయిపోయాయో గోంగూర చెట్లు. సో అవేమో చిన్నప్పుడు చిన్నగా మొక్కలుగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం కట్ చేస్తున్నప్పుడు తీసిన వీడియో అండి ఇది. అండ్ మేము చాలా తక్కువ వస్తుంది అనుకున్నాం అనమాట గోంగూర. లైక్ పచ్చడి చేసిన తర్వాత చాలా తక్కువ వస్తుంది అనుకున్నాము. ఇలా చిన్న చిన్న చెట్లకి అసలు చాలా వచ్చిందండి, చాలా వచ్చింది. అండ్ అలాగే పచ్చడి కూడా చాలా బాగా టేస్టీగా మంచిగా చేసుకున్నాం అనమాట, బాగుంది.
అయితే ఇవి ఎంత అవుతాయి?
అబ్బో పెద్దోడు ఇది ఎంత అయితే
అండ్ చూస్తూ ఉండండి వీడియో.
నువ్వను
నేను అన్నాను, నాకు అనరాదు, నేను చిన్నపిల్లని.
ఏ నువ్వు చిన్న పిల్లవే, నువ్వు ఇంతున్నావు,
ఏమన్నా మరి నాకు అనరాదుగా, నువ్వే చెప్పాలి నాకు.
ఎంత
అంతే
ఇంత
ఎంత
చిన్నగా
చిన్నదన్నావు, ఇంతున్నావు.
క్యాప్స్ పెట్టేసి క్యాటర్పిల్లర్,
ఈ సైడ్ తీసిద్దామని కాదు. ఇది ఒకటి,
ఏంటిది అది?
క్యాటర్పిల్లర్
అది గోంగూరనే కదా, అది కూడా తీసేద్దామని.
అమ్మా, ఏ అట్లా అనకు, ఏం చేయకు, అట్లా చేయకు బేబీ, ప్లీజ్ బేబీ, అది ఎగరదు కదా.
లీఫ్ తెలియదు నాకు. Try my level best. వంకాయ కాయలు కాస్తున్నాయి.
అమ్మో, అగో అరు బేబీ, పెద్ద పురుగు.
అరే పురుగు
ఏంది పురుగారా అది?
క్యాటర్పిల్లర్
అమ్మో చాలా పెద్దగా ఉంది అసలు.
ఏది
దాని మీద అది ఏంది అదంతా? నేను అది ఫ్లవర్ అనుకున్నా.
లేదు లేదు,
ఎగ్స్ ఏమో కానీ ఇది ఎగ్స్ ఎందుకు పెడుతుంది?
ఏ అటు లాస్ట్ అటు దాంట్లో పడేసాయి.
అందులో ఏం చేసాయి?
చూపియవా?
ఏం చూపెట్టాలరా?
చూపియవా? నా చూపియవా?
ఏముందిరా?
చాలా పెద్దగా ఉంది అది.
అది మామ అంటుందా?
చాలా పెద్దది.
మనం బేబీ పడైతే
ఇంకో పురుగు ఇక్కడ,
సేమ్ అట్లనే ఉందా?
ఇది వేరే.
అవి చాలా ఉన్నాయి అవి బీటిల్స్.
మనం మా బేబీ పడైతే మామ వచ్చింది.
అది వద్దురా, నా వద్దు, చిన్నట్లు ఎందుకు?
చూడాలి
ఇదిరా పుడులు
ఏంటి పురుగులు ఉన్నాయా బేబీ? ఇవి అవి
తలుగుతున్నాయి.
ఇవి చూడు, మనకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. వా, చాలా ఫ్లవర్స్,
పుడులు బుద్ధి పుడులు
చాలా ఫ్లవర్స్ వచ్చాయి కదా.
ఎందుకు ఇప్పుడు రాలే?
కింద పడ్డ రాకు,
చిన్నది వచ్చింది అప్పుడు.
అందుకనే
నడపిల్ల నడపిల్ల
వాడు కింద పడ్డ
చూసారు కదండి, చాలా పెద్ద క్యాటర్పిల్లర్ అనమాట. అండ్ దానిపైన వేరే ఇన్సెక్ట్స్ ఎగ్స్ వచ్చి పెట్టాయంట. సో అందుకని అది అలా ఉంటుందంట. దాని తర్వాత మేము గూగుల్ చేసి చూస్తే అసలు ఏంటి అది అలా ఉంది అనేసి అలా చెప్పారనమాట. దానిపైన వేరే పురుగుల ఎగ్స్ వచ్చేసి అవి పెట్టాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ కూడా, సో ఇప్పుడు అటు సైడ్ మొత్తం కట్ చేసాము, ఇప్పుడు ఇక్కడ కూడా కట్ చేస్తున్నాము వచ్చి gongura.
ఇవి చిన్నవి, పెద్దవి తీయాలి. పెద్దలి, ఇది పెద్దది, ఇది అదేనా? ఇది
అలాగే ఆ మల్లె చెట్టు
ఇది అదేనా?
అవును, అసలు ఏంది మల్లెపూలు ఇంత కాసినాయి? మల్లెపూలు బాగా కాసినాయి అసలు, చాలా వస్తాయి ఇక.
అది పురుగు. అటు చూడు ఇంకా అటు పక్క.
అరే బేబీ,
పెద్దలు తింటండి.
సో యాక్చువల్గా ఇది వచ్చేసి వీకెండ్ అండి. వీకెండ్ రోజు మేము మార్నింగ్ ఇంకా కొంచెం త్వరగా లేచాము. త్వరగా లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అలా gongura కట్ చేసుకోవడానికి కిందికి వచ్చామన్నమాట. సో ఏంటంటే మధ్యాహ్నం కట్ చేద్దామంటే ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం పూట కూడా ఇంకా అసలు 7-8 గంటల వరకు కూడా అసలు ఎండ బాగా ఉంటుంది. అందుకనేసి ఇంకా లంచ్కి చేసుకుందాంలే అనేసి ఇంకా మార్నింగ్ టైంలోనే ఇంకా gongura కట్ చేసుకున్నాం అనమాట.
రా ఇక్కడికి రా, మరి ఇక్కడికి రా,
చెత్తలనే పోతుంది.
60 వెళ్ళు,
నువ్వే చాలు.
ఇక్కడికి రా, ఒక్కసారి రా.
నీ ఇష్టం, లెన్స్ మీద పడతాయి.
చెత్తల మీద పడతాయా?
ఇక్కడ చూడు, కింద అన్ని చూడారు బేబీ.
పది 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 పది. అత్తరా
ఏంటి ఎక్కడ?
ఆరు బేబీ, ఆరు బేబీ.
ఫిక్స్ అయిపోయింది.
సరే కానీ మనం ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాం?
బయట, చేతులు బయట.
చెట్ల బయట కదా. మా చెట్లు అక్కడ ఉన్నాయి చూసారా?
చేతులు ఇవి.
అవి ఈరోజు బాగుంది కదా ఆరు బేబీ క్లైమేట్. అలా అనద్దు, అందరూ బ్యాడ్ బాయ్ ఏంటి ఆరు బేబీ అంటారు. నువ్వు గుడ్ బాయ్ కదా. నువ్వు గుడ్ బాయా బ్యాడ్ బాయా? గుడ్ బాయ్ కదా. ఇది నీకు ఎవరిచ్చారు?
నానా అది
సరే కానీ అది ఫ్రూట్లే, కానీ ఇది నీకు ఎవరిచ్చారు చెప్పు? ఇది నాన్న కాదు, మనం బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు బర్త్డే టైంలో వాళ్ళు ఇచ్చారు కదా, అది
నాన్న. అది
నీకు గిఫ్ట్ ఇచ్చారు కదా. బుగ్గు బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చాడు కదా బుగ్గు నీకు.
మళ్ళీ మళ్ళీ సూప్ అయి ఉంటుంది నాన్న. సూప్ అయిపోతే వంట సూప్.
నేను జారిపడుతున్నా నాన్న. సౌండ్ వస్తుంది చూడువా
క్లైమేట్ చాలా బాగుందనేసి ఇలా కూర్చొని బయట ఉన్నాం,
నాన్న?
బ్యాక్ యార్డ్లో కూర్చొని ఉన్నాం.
సౌండ్ వస్తుంది, బర్డ్ సౌండ్ చీమనా.
వాకింగ్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఆరుని సైకిల్ మీద తీసుకొని ఫాస్ట్గా సైకిల్ నేర్పిస్తూ వెళ్తాం కదా.
పత్తితోని.
మనం ఈరోజు మనం ఇద్దరమే వెళ్ళాం కదా వాల్మార్ట్కి కార్లో, నాన్న రాలేదు కదా.
నాన్న, ఆ మేబీ పెన్సిల్ తీసుకుంది.
సరే కానీ కార్ నేను బాగా డ్రైవ్ చేశానా? ఎవరు బాగా డ్రైవ్ చేశారు?
ఇది ఇద్దరు.
మీరిద్దరు అంట, మంచి ఆన్సరా. మనం ఈరోజు ఏమేమి తెచ్చుకున్నాం చెప్పు మరి వాల్మార్ట్లో?
Pencils
Pencils,
and paint.
Paint and
finish and
plants.
Plant.
Plants కూడా తెచ్చుకున్నాం కదా మనం ఇవాళ.
Chocolate and chocolate.
And chocolate. ఆరుకి ఒక చాక్లెట్, మేము ప్లాంట్స్ తెచ్చాము. చూపిస్తాను నేను తెచ్చాను అనేది.
ఆ ప్లాంట్.
వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఆరు సైకిల్ తొక్కేటప్పుడు చూపిస్తా. Bye bye.
Oh yeah.
Bye bye.
No.
అమ్మో చెట్టు కన్నా చీమలు బేబీ
ఇంకా అది కూడా అసలు మట్టిలో పెట్టేయాలి.
పెట్టేసి, ఎందుకంటే అసలు ఫ్లవర్సే రావట్లేదు
చీమ చీమ చీమ.
ఇక్కడ.
నీ
పాడు.
సో ఈ బంతి చెట్టు తీసుకొని వచ్చాము వాల్మార్ట్లో. బాగుంది కదా, ఫ్లవర్ చూపించు దగ్గర నుండి.
ఎల్లో ఫ్లవర్ చిన్నది పెరిగింది. హే చీమ.
ఇది ఇటు సైడ్ పెట్టినా అంటే చాలా చీమలు.
వద్దొద్దు, నేను పట్టుకున్నాను. మళ్ళీ తిప్పా. ఇక్కడిక్కడనే అటు కష్టం. ఇది తీసేస్తే బాగుందని చెప్తాను.
వెనక సపోర్టింగ్ వీల్స్ ఉంటాయి కదా, అవి తీసేసాము. సో ఇప్పుడు కొంచెం ఆరుకి కష్టంగా ఉందన్నమాట నడపడం.
ఇట్లానే ఊతుతుంది, ఇట్లా ఊతుతుంది. ఊదండి.
నువ్వు ఫస్ట్ బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి బేబీ.
నడుపు,
కూర్చొని అనాలి బేబీ.
కూర్చొని అనాలి. అంతే.
కూర్చొని కూర్చొని నీ కాళ్ళతో నెట్టు వెనకాలకి.
కూర్చో, మంచిగా కూర్చో, కూర్చో ఆరు బేబీ,
కూర్చొని నీ కాళ్ళతో నెట్టు సైకిల్ ముందుకి. నెడుతున్నా.
అంతే అలా.
అలాగే ఆ నెక్స్ట్ డే అనమాట. సో మేము సాకర్ మ్యాచ్కి వెళ్ళాము. మా ఫ్రెండ్ బాగా ఫాలో అవుతారు soccer match. సో అందుకనేసి ఇంకా అందరం కలిసి వెళ్ళాము. షార్లెట్లో బొఫా stadium లో జరిగింది.
So, ఈ stadium వచ్చేసి 75, నియర్లీ 75,000 కెపాసిటీ ఉందండి. సో, ఆల్మోస్ట్ వచ్చేసారు. ఆల్మోస్ట్ ఒక 65, 60,000 వరకు అయితే ఈజీగా వచ్చారండి. ఎందుకంటే అసలు stadium మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. అసలు ఇంకా వెళ్ళేటప్పుడు చాలా లేట్ అవుతుందేమో, ట్రాఫిక్ ఉంటుందేమో అనుకున్నాము. బట్ ఓకే, ఫాస్ట్గానే అయిపోయింది. సో, అలా మ్యాచ్ చూసి వచ్చామన్నమాట ఆ రోజు సాయంత్రం. సో, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel. Thank you for watching అండి. Bye bye, take care.